ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ సంతసంబుతోనే సంఘవృద్ధిని గోరే, సంఘ సేవతోడ సాగుమెప్పుడు, సర్వజనులు నిన్ను సమ్రాటు వందురు. ఆ తెలుసుకోరమేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగువాడవైన ఓ తెలుగు బిడ్డడా, నీవు సంతసమ్ముతోడా సంఘవృద్ధిని కోరుతూ సంఘ సేవలో నీవెప్పుడూ సాగుతూ ఉన్నట్లయితే నిన్ను సర్వజనులు సమ్రాట్టువని ప్రశంసిస్తారు. నిన్ను అద్భుతమైన ఓ శక్తివంతుడిగా గుర్తించి నీ యందు విధేయత, నీ యందు గౌరవం, పూజ్యభావం కలిగి ఉంటారు సుమా. ఎందుకంటే సంతసంబుతోనే సంఘ వృద్ధిని కోరుకునే మానవుణ్ణి అందరి శ్రేయస్సు కాంక్షించిన వాడిగా, అందరి మేలు, అందరి శ్రేయస్సును కాంక్షించిన వాడిగా గుర్తించి ఆ రకంగా అట్టి వాణ్ణి అందరూ గౌరవిస్తారు. అట్టి వాటిని బలపరుస్తూ ముందుకు నడిపిస్తారు అని అభిప్రాయం. ఇవాళ సర్వజనుల చేత సర్వభూమండలంలో సంఘ సేవలోనే ఎప్పుడూ లీనమై సంఘ శ్రేయస్సే నా తన శ్రేయస్సుగా భావించి ఎవడైతే సమాజానికి, దేశానికి, ప్రజల మనోభావానికి అనుగుణంగా ఎవడు సేవ చేస్తాడో అట్టి సేవకుణ్ణి, అట్టి ప్రజా బలాన్ని కూడగట్టుకునేటువంటి వాణ్ణి ఎప్పుడూ ఒక సమ్రాట్టుగా, అంటే తిరుగులేనటువంటి గొప్ప శక్తివంతుడిగా అతన్ని భావిస్తారు, గౌరవించి బలపరుస్తారు అని అభిప్రాయం.
సర్వజనులు నిన్ను సామ్రాట్టుగా గుర్తించడం అంటే నీవు చేసినటువంటి పనులు, నీవు చేసినటువంటి గొప్ప గుర్తుండిపోయే చరిత్రలో నీకంటూ ఒక పుట సుస్థిరమైనటువంటి ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకునే ఏవో కొన్ని మేలైన పనులు చేస్తే అట్టి సంఘ సేవకుణ్ణి అందరూ కూడా సమ్రాట్టుగా అంటే తిరుగులేనటువంటి ఒక మహారాజుగా గుర్తిస్తారు అని అభిప్రాయం. అట్టి గుర్తింపు కోసం ప్రతి మనిషి తపించాలి అని ఈ పద్య తాలూకు సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా డాక్టర్ చిన్నావుల వెంకట రాజారెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కల్లం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.